అన్న చెప్పండి, అసలు మీ సమస్య ఏంది?
నేను 2016లో చేసిన సార్ అప్లికేషన్, నాకు రాలేదు ఇల్లు. ఇల్లు కోసం వచ్చిన సార్. దయచేసి cm revanth reddy గారికి దండం పెట్టి చేసుకుంటున్నా సార్. అట్లా
సర్వే వచ్చి చేశారా మీ ఇంటికి వచ్చి?
చేసింది.
మీకు ఏం కాదు, ఇందిరమ్మ ఇల్లు కావాలా?
ఇల్లు.
ఎక్కడ మీ పేరు, ఎక్కడ మీ ఊరు?
మా అంబాయిపేట మండలం వస్తుంది. నేను తిలక్ నగర్ నుంచి సార్, తిలక్ నగర్ నుంచి చేసిన సార్. ఇప్పుడు మొన్న కూడా చచ్చిపోయినా.
ఇది రెండోసారా రావడం?
రెండో సార్.
12 వరకు వచ్చినాం. సరే, ఈ రోజు మనం ఒక వ్యక్తి దగ్గర రావడం జరిగింది. ఈ రోజు ప్రజాభవన్ తన ఇంచుమించు రెండోసారి రావడం జరిగింది. సో తను ప్రజాభవన్లో తను ఏమి ఇచ్చాడు అనేది చూద్దాం. అయ్యా, నా యొక్క మనవి ఏమనగా, నా పేరు పిన్న వెంకట, నా యొక్క తల్లిదండ్రులు చనిపోయారు, నేను దివ్యాంగుడని, నాకు పెన్షన్ వస్తుంది, మొత్తం నా ఇంటి బడుగు మరియు నా ఔషధాలకు సరిపోవడం లేదు. గత ప్రభుత్వం అర్జీ పెట్టుకున్న ఇల్లు ఇవ్వలేదు కనుక నాకు ఇందిరమ్మ ఇల్లు పథకం కింద ఇల్లు మంజూరు చేయవలసిందిగా కోరుచున్నాను. దివ్యాంగుల 3 చక్రాల బండి ఇప్పించవలసిందిగా కోరుచున్నాను. మీ శ్రేయోభిలాషి పిన్న వెంకటయ్య. సో ఈయన పేరు ఏంటంటే పిన్న వెంకటయ్య. ఈయన దివ్యాంగుడు, తనకు 3 చక్రాల బండి ఇప్పియండి, నాకు ఇల్లు లేదు, ఇల్లు ఇప్పియండి అని అతను కోరడం జరుగుతుంది. సో తన పరిస్థితి కూడా చాలా దారుణం. ఇంత దూరం రావడం అంటే ఆషమాష, ఒక దివ్యాంగుడు అయ్యి ఇంత దూరం రావడం ఆషమాష కాదు. ఇంచుమించు 2 సార్లు కూడా రావడం జరిగింది. సో క్లియర్ కట్ గా మన ప్రతి ఒక్క ఫామ్ కూడా చూసుకుంటుంటే చాలా జెన్యున్, నిజమైన అరువులకి చూడండి ఇగో తన డిజబిలిటీ పర్సన్ అయ్యి ఉండి ఇంత ప్రజాభవన్కి రెండోసారి రావడం అంటే చాలా చాలా కష్టపడుతున్నా, నాకు ఇల్లు కావాలి అని తను ఇంత దూరం రెండోసారి రావడం జరిగింది. దయచేసి revanth reddy సార్, ఇలాంటి వ్యక్తులకు కదా మనం ఇవ్వాల్సింది ఇల్లు, ఇలాంటి వ్యక్తులే కదా 3 చక్రాల బండి ఇవ్వాల్సింది, ఇలాంటి వ్యక్తులకు మనం ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో దయచేసి తన పేరు పిన్న వెంకటయ్య, ఈయనకి ఇల్లు ఇప్పించాల్సి కోరుకుంటున్నాము. అలాగే దివ్యాంగుల 3 చక్రాల బండి కూడా తను ఇవ్వాలని కోరుకుంటున్నాడు. ఇంచుమించు రెండోసారి రావడము. సో తన మీపై నమ్మకం ఉంది. పాప ఎన్నో కష్టాలు పడి ఇక్కడ వరకు ప్రజాభవన్ రావడం అంటే మీరు ఆలోచించుకోండి. దయచేసి ఈ వీడియో షేర్ చేయండి. సో ఇలాంటి వ్యక్తులకు ఈ వీడియో వేయండి, revanth reddy సార్ వీడియో షేర్ వేయండి. ఇలాంటి వ్యక్తులకు దయచేసి ఆదుకోవాలని కోరుకుంటున్నా. ఉన్నోనికి పార్టీలో ఉన్నోనికి, లేనోనికి, డబ్బులు ఉన్నోనికి, సో ఎవరు పార్టీలకు మద్దతు ఇచ్చే వాళ్ళకి కాదు, ఇలాంటి బడుగు బలహీన వర్గాలకు దయచేసి ఇలాంటి దివ్యాంగులకు సో ఇల్లు ఇప్పించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈ వీడియో దయచేసి ఎన్నో వీడియో లైక్ కొడతాం, ఎన్నో వీడియో షేర్ చేస్తాం. ఇలాంటి మంచి వ్యక్తులకు, ఇలాంటి నిరుపేద వ్యక్తులకు ఇల్లు ఇప్పించండి. తను ఏం అడుగుతలేదు, దయచేసి నాకు ఇల్లు ఇప్పించండి, నేను దివ్యాంగుడను, నాకు 3 చక్రాల బండి ఇప్పించండి అని తను revanth reddy సార్ కోసము ఈరోజు ప్రజాభవన్ హైదరాబాద్ రావడం జరిగింది. దయచేసి ఇలాంటి వ్యక్తులకు దయచేసి 3 దివ్యాంగుల బండి, 3 చక్రాల బండి ఇవ్వాల్సిందిగా, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ చూస్తున్నానండి. కెమెరామ్యాన్ బిన్నుతో Pavan Kumar.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LG TV. Have a good day. Thank you.
Like, share, subscribe LG TV.
Subscribe LG TV.